Welcome to our YouTube channel Sakhi Telugu Ammaye. ప్రేమలో విఫలమైనప్పుడు దృఢమైన ఆలోచనలు మరియు మనసు ప్రశాంతంగా ఉంచుకునుట కోసం గౌతమ బుద్ధుడు చెప్పిన ఐదు సూత్రాలు. ఒకటి, ప్రేమలో విజయమే కాదు, విఫలత కూడా మనసుకు నిజమైన శాంతి నేర్పుతుంది. బుద్ధుడు ప్రేమను అనుభవంగా చూసి అది విజయమో లేదా విఫలమో కాదని చెప్పారు. ప్రేమలో విఫలమైతే అది మనకు స్ఫూర్తిని ఇవ్వడం వలన మన హృదయానికి కాస్త సమాధానాన్ని నేర్పుతుంది. ప్రేమలోని ఓటమి కూడా జీవితంలో ఒక గురువు వలె మారుతుంది. రెండు, ప్రేమలో నిరాశ అనేది శాశ్వతం కాదు. నిజమైన శాంతి క్షమ కలిగిన మనసులో మాత్రమే ఉంటుంది. బుద్ధుడు నిరాశ అనేది శాశ్వతం కాదని చెప్పారు. ప్రేమలో విఫలమైనప్పటికీ అది మనసులో శాంతిని కలిగించకుండా మన ఆలోచనలు శాశ్వతం కాకుండా ఉంటాయి. క్షమ మరియు ఆత్మశాంతి సాధించడం ద్వారా మనం మళ్లీ మన హృదయానికి శాంతిని తీసుకురావచ్చు. మూడు, ప్రేమలోని విఫలత మానవునికి స్వచ్ఛతను, విడిపోతే శాంతిని నేర్పుతుంది. బుద్ధుడు విడిపోవడం అంటే కేవలం బాహ్య ప్రపంచం నుంచి కాకుండా మన ఆత్మ నుంచి కూడా అంటారు. ప్రేమలోని ఓటమి మనకు ఆ బంధం నుంచి విడిపోవడం నేర్పుతుంది. ఆ విడిపోవడం వల్ల మన హృదయంలో స్వచ్ఛత మరియు మానసిక శాంతి వస్తుంది. నాలుగు, ప్రేమలో విఫలమైనప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉండటం మన సాధన. ఆలోచనలు విడిచిపెట్టి మనసులో కరుణను పెంచుకోవాలి. బుద్ధుడు మనసులో కరుణ పెంచడం ద్వారా మానసిక సమాధానం పొందవచ్చని చెప్పారు. ప్రేమలో విఫలమైనప్పుడు ఆ విషాదంలో మునిగిపోకుండా మనం మన ఆలోచనల నుంచి బయటపడటం మరియు శాంతిని అనుభవించటం ముఖ్యమని చెప్పారు. ఐదు, ప్రేమలోనో లేదా జీవితంలోనో విజయాలు లేదా విఫలాలు శాశ్వతం కావు. శాశ్వతం మాత్రమే మన హృదయంలోని శాంతి. బుద్ధుడు అన్ని విషయాలు అనిత్యం అని అన్నారు. ప్రేమలో విజయాలు లేదా ఓటములు తాత్కాలికమే కాని మన హృదయంలో ఉన్న మానసిక శాంతి మాత్రమే శాశ్వతం. ప్రేమలో విఫలమైనప్పుడు కూడా మనం శాంతిని మనలోనే వెతుక్కోవాలి.